మొన్న గిట్లనే ఆరు నెలల కిందట గోదావరి కానీ ఎల్బీ నగర్ కథ వేణం కథ వేణువలే ఇక గిట్లనే బల్లలు వేసుకున్నాం, బుగ్గలు పెట్టినాం, కథ కథ అని చెప్పినాము. అన్నం తిన్నాం, తయారైదామని గట్లనే ఓ రూమ్ ఇచ్చారు. మేము బ్యాగులు పట్టుకుని అందరం రూమ్లో వేణం. ఓ ముసలాం అరవై డెబ్బై ఏళ్ళకున్నది కట్టె పట్టుకొని కథలు లేడున్నారు కథలు లేడున్నారు అని మేమున్న రూమ్లోకి వచ్చింది. ఓ బిడ్డ మీరేనా కథలు అంటే మేమే అవ్వ కథల్లో బిడ్డ మొగులెట్టిన చేస్తుంది, మరి వాన కొట్టేది ఉంటే కథ భిన్నం అవుతుంది. మా అవ్వకు కథ అంటే బాణం, చెప్ప చెప్ప కథ చెప్పిందే కావాలి, రెండు గంటలు గట్టిగా చెప్పాలి కథ అన్నది. అవ్వ ఇక కథ చెప్పాలంటే అవ్వ మేము ఎట్లయినా చెప్పాలని ఎంబడి పడ్డాడు.
సావన్న లెక్కనే ఎట్లయినా చెప్పాలి, ఎట్లయినా చెప్పాలని ఎంబడి పడ్డాడు.
అయితే కథ చెప్తాం అవ్వ, జర బయటికి పో మేము తయారవుతాం అని నేనన్నా. అన్న వాళ్ళు ఒక కాలు తీసింది, కాలు అవతల పెట్టింది. టైం ఎంత అవుతుంది బిడ్డ అన్నది. నేను ఏడున్నర అవుతుంది అని అన్నా. ఓ బిడ్డో ఓ కొడుకో, మీరున్న రూమ్లో టీవీ ఉన్నది, కార్తీక దీపం సీరియల్ కాసేపు చూసిపోతావు అన్నది. అయ్యో బాబా మూల వచ్చింది, అమ్మ మూల వచ్చింది, అటుగా తావురా. ఇక గట్లనే కూర్చేసినాం. ఇక కుర్చీలో కూర్చున్నది. కార్తీక దీపం సీరియల్ వడనే పడ్డది. కార్తీక దీపం సీరియల్లో విలనేవల్లరా మోనితకును దీపం ఒక అసలే పడది.
మోనిత
ఎందుకంటే డాక్టర్ బాబు కోసం గురించి.
కోసానికి
ఇక దీపం కూరగాయలు వస్తుంది, మోనిత కార్లకెళ్ళి దిగి కోపం గురికి వస్తుంది. ఈ ముసలిది బాగా చూసింది. ఓ బిడ్డ నిన్ను చంపచి కడుతుడు, ఓ బిడ్డ ఓ పోరి అటు చూడంటే టీవీలు ఉన్నదానికి నచ్చుదా ఇన్రాదా, అబ్బా దీపం చంపుతావా, కోపం గురికి వస్తానవా అని ఆనాడు ముసలిది బీపీ కోలేసుకోలేదట. ఆ కుర్చీలో కూర్చున్నది గత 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 అనుకుతాంది, చిట అంటాంది ఇట అంటాంది, చంపతట్టే ఉన్నది అని చేతి లోపల తత కట్టి ఉండే కట్టె పట్టింది. టీవీని ఒక్క పెట్టి పెట్టింది. యాభై వేల టీవీ గోయిందా గో. అవ్వలాల అక్కలాల కథలు సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో ఎవరైతే కొట్టకుంటుంటారో ఆగో వచ్చే జన్మ లోపల ఆ యములాడకాడ బుచ్చగళ్ళు అయిపుడతారే ఓతాను ఇప్పుడు మా దుర్గలు. ఈ జన్మల్లో ఎవరెప్పుడు వస్తారో ఎవరికి తెలియదు. వచ్చే జన్మ అంటే దబ్బడి దిబ్బడి దంతారు. ఆగో భగవంతుడి కనుక ఏదో రూపాన మన ఇంటికి వస్తాడట. ఏదో వేషాన మన ఇంటికి వచ్చినప్పుడు బుచ్చగాన్ని అచ్చగాన్ని అట్టి ఎల్లబట్టద్దు. ఊరన్న కాడ బంగారు తల్లులు పది మంది అన్ను ఉంటారు. ఇక బుచ్చగాడు పక్కింటికి వచ్చిందంటే రెండు తలుపుల దగ్గర పెట్టుకొని మిఠా మిఠా చూస్తారు. వాడు పోతానో తీర్థం, వాడు పోపోతే అట్నే ఉంటారు. పెట్టకున్నా కానీ పెట్టే ఇల్లు అన్న చూపెట్టన్నాడ. దేవదేవుడు దేవదంగమయ్యా దంగమయ్యో బిడ్డ బలం ఓడిగట్టి ఎండి కొండకు చేరవేయిండు స్వామి దంగమయ్యా.
ఆనాడు వేళ్ళ లోపల ఆసామి సంగమయ్యా ఎండికొండకు ఏనాడు వెళ్ళిపోయిండు. కన్న తల్లికి సంబరమైంది, మనసంత సంతోషమైంది.
పుణ్యానికి కాదా?
కానాడు ఏమని ఇంత దూరం వెళ్ళి వస్తే నాకు బిడ్డ సంతాన బలము దొరికింది. అవా బిడ్డ అయితేంది, కొడుకు అయితేంది, నాకు కన్న పేరు దగ్గర కావాలి, కొడుకు పేరు దూరం కావాలి. నాదా ప్రాణేశ్వర, ఇంత దూరం వెళ్ళి వస్తా నాదా, మనకు సంతాన ఫలము దొరికింది నాదో, మన దేశం మనం వెళ్ళిపోదామని భార్య భర్తలు బండ్లల్ల కొలువు తీరి నర్సపెల్లే గండిలోన గంగదారి ఆడనేమిలి ఆటలాకు గంగదారి.
దొరికిందా?
నరసపెల్లే గండిలోన గంగదారి ఆడనేమిలి ఆటలాకు గంగదారి.
నర్సపెల్లే గండిలోన గంగదారి ఆడనేమిలి
నరసపెల్లే గండిలోన గంగదారి ఆడనేమిలి ఆటలాకు గంగదారి.
ఆడనేమిలి ఆటలాకు గంగదారి, మొగనేమిలి మోసపాయ గంగదారి.
ఆడనేమిలి ఆటలాకు గంగదారి మొగనేమిలి మోసమాయ గంగదారి.
కూడుదామా కూడుదామా గంగదారి, ఇద్దరాము కూడుదామా గంగదారి,
కూడుదామా కూడుదామా గంగదారి ఇద్దరు కూడుదాము గంగదారి.
ఇద్దరాము కూడుదాము గంగదారి, ఓసిమాను ఇద్దరాము కూడుదాము ఓసివాను
గంగదారి
ఇద్దరాము కూడుదాము గంగదారి వచ్చివారు కొడుకుదాము గంగదారి.
ఇద్దరిని కంటి నీరు
ఇద్దరి కంటి నీరు గంగదారి వచ్చివారు కుంట నిండా గంగదారి.
ఓసిమాను కుంత ఎంట ఓసిమాను కుంత ఎంట గంగదారి, ఎద్దు మీద సన్న
వచ్చివారు కుంట నిండా గంగదారి విడుస్తా సన్నవర్త గంగదారి.
ఎద్దు మీద సన్న పత్తి గంగదారి, ఇద్దరికి తలమురాలి గంగదారి,
ఇటు విడుస్తా సన్నవర్త గంగదారి ఇద్దరికి తలంబ్రాల గంగదారి.
కొత్త కుండలా తెనవాల గంగదారి,
ఇద్దరాము ఊడినప్పుడు గంగదారి కొత్త కుండలా తెనవల గంగదారి.
కొత్త కుండలా తెనవాల గంగదారి, పాత కుండలా పాసలాయ గంగదారి,
కొత్త కుండలా తెనవల గంగదారి పాత కుండలా పాశమల్ల గంగదారి.
పాత కుండలా పాశమాల గంగదారి, పాలనేతులా పాసలాయ గంగదారి,
పాత కుండలా పాశమల్ల గంగదారి పాలనేతులా పాసలా గంగదారి.
పాలనేతులా భార్య భర్తలు ధనాధనాధను దావన్లు కొడుకు చేరవచ్చునేమా భవనాలు వేడికచ్చిన దాసి
ఉన్నావా నువ్వు లప్ప?
ఏందేమో కప్ప
ఏం చేస్తానవే?
ఏం చేస్తాను అంటే ఇంట్లో బూడిది కొంట పోయి మంది కొంపలు మేము వరవసేస్తాను.
గా ఇంట్లో బూడిద కొంట పోయి మంది కొంపలు వేస్తే మంది కొంపలు కాలుతానే.
దాసి
అరే అనే గా గురుని దొరసాని వచ్చి పట్టుకో, మంగళని పట్టుకో,
కాలుతేపా కాలితే మనకేంది? అరే మంగళ నేను పట్టుకుంటా, సాగులో ఎవరు పట్టుకుంటాడా?
సాకులో నేను పట్టుకుంటా.
అరే చెవులో పట్టుకున్నాక మంగళాడితే ఎవరు పట్టుకుంటారు?
మీ మిండడు
ఏ మాకు మిండలు లేడు కాదురా.
ఎటు
సాకలు మంగళ పొత్తు ఇంటికి రాదు ఇత్తు. నడి మధ్యలో దీన్ని మాడేండి పాయ.
వాడు ఉరగవా వాడు ఉతకవా నడి మధ్యలో నీ మడేంటి పా
ఒకడు ఉరగవా ఒకడు ఉత్కవా నడి మధ్య. ఏ నా మొగడు నా మడికి నీళ్ళు పెడతలేడు.
దీన్ని మోహన్ కొడుతుంది.
గా మంగళారతి పట్టుకోవే.
ఏ దీని మొగడే దీనికి పెడతలేడు. ఎట్లా అయింది చూడు మొత్తం ఎండకపోతుంది లంజముండ.
ఓ పోరే, గా సీరేసుకో అనే.
ఏ ఉంటే రారా చల్లగా వస్తుంది పాప. అన్న మన గాడు బత్తలేదని ఫ్యాన్ పెట్టిండు.
అంతేనా? గానాడు దినమందు ఏడుగురు దాసి వాళ్ళు చెంబుతాడు ఉదగల చేతని మళ్ళీ పట్టుకున్నారు వాళ్ళు. దొర ఉన్న దొరసాని జీరం వచ్చిండు, దొర పాదాలు దొరసాని పాదాలు భవనాలు నింపుకుంటామన్నారమ్మా. అమ్మా రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ. అయ్యా దాసి వాళ్ళు రామ రామ గడపళ్ళు దాటకుండా ధనంతను దొర ఉన్న దొరసాని పేరుకి చేరవచ్చింది. అయ్యో దేవుడా, ఆనాడు దాసి వాళ్ళు చేరవచ్చి చూడు దొర ప్రాణాలు దొరసాని తల పెరుగుతున్నారమ్మా.
ఇగో ఈ ఇరుగునా సంగతి చిట్టి, ఇగో ఈ పొరుగునా సంగతి చిట్టి, ఇగో ఇది గుడంబోల మందోళ్ళ జిట్టి. ఇగో ఈ లంజనా శాంతి జిట్టి అంటే ఈ మంది మొక్కుని నీ జిట్టికాలే నువ్వు
అది చిట్టుకాలానే
దాసి
పాదం చూస్తే రక్తం కాదా?
ఓయ్
గా కడపల్లో ఎర్ర ముద్ద పచ్చ ముద్ద కోడి గుడ్డు పెట్టినావు. దాటమంటే నువ్వు అన్నం మీద ఆశ్చర్యం ఎందుకే?
అన్న మీద ఆశ్చర్యం ఎక్కడదవా? ఎర్రమచ్చడి పొల్లవైతివి, అడవి లోపల సంతాన ఫలానికి పోతివి. నిన్ను చూసి కామినే మోహినే కరణే పిశాచి ఆశపడట్లేదు ఉంటే ఈ కోడిగుడ్లో చూసుకొని దయ్యం అటు పోతుంది, నువ్వు లోపలికి వస్తావమ్మా.
మరి నేను దాటితే వాళ్ళు ఎర్ర ముద్ద వాళ్ళకే,
ఎర్ర ముద్దేవాలంటే ఇగో ఈ డోలు, ఇగో వీనికే, ఇగో కుమారి గానికి,
నాది నాది ఎర్ర ముద్ద.
పచ్చ ముద్ద వాళ్ళకు,
ఇగో పచ్చ ముద్ద, ఇగో ఈ డోలు కొట్టునికి,
ఇగో అయ్యింది డోలు.
కోడిగుడ్డు నీకు
ఇగో కోడిగుడ్లా, ఇగో కొడుకు రెండు కొడుకులు నాకే అయితే ఇంకెవరికైతే ఇక.
రెండు తింటా
అరే రెండు తింటావా అంటే ఏం చేస్తావా?
మొన్న తినలేదా ఎల్లంపల్లి కాడ?
మొన్న తినలేదా? మొన్న తినలేదా? ఎల్లంపల్లి కాడ రెండు తిన్నాం. అగో పెట్టినప్పుడు తినుడే ఉంటుంది ఇక.
అంతేనా?
అగో
గానాడు చూడు రాజు వెంకటరెడ్డి కన్న తల్లి మాత్రం శ్యామనీల దేవి నామా.
బాబా పట్నం పెట్టవా? ఇక అచ్చుడేనా ఏమన్నా అంటే ఇక అగో ఏంటిది అది?
పట్టం పెట్టుడేనా? ఎంత పెట్టువంటివే?
ఇగో ఎంత దూరం పోయినా కానీ ఎంత కథ చెప్పినా మంగళారతుల పైసలు పెట్టుడే ఉంటుంది, పై ఖర్చు పెట్టు ఇచ్చుడే ఉంటుంది.
అవు
పట్నం ఎత్తే ఇక మిత్తి మీద పైసలు పెట్టుడు నీకు తెలియదా? నా ఉన్నదేనే పద్ధతినే.
ఎంత పెట్టుడు?
ఏ ఎంత పెడతారో అంత వెయ్యి నూట పారలే, అంతే తక్కువనే.
ఎంత పెట్టుడు? అంతేనా? చిల్లర లేవు బిడ్డ ఇస్తును కానీ పెద్ద లోటు ఉన్నది నా దగ్గర.
ఎంత చిల్లరా? ఎంత పెద్ద లోటు అంటే ఎంత?
పెద్ద లోటు, రూపాయి లోటు నా దగ్గర పైసలు ఎక్కడి?
అబ్బా నీ రూపాయలు ఒకటి వెళ్తాను ఇయ్యాల రేపు
అవ్వా నిన్న ఎక్కడ ఆడ్ చేయొద్దు, ఇక గాన్నే ఆడ్ చేయాలి.
అగో ఆడిస్తాడు ప్రశాంత్ కాడు.
ఇవాళ రేపు జమ్ముకుంటే ఐదు వందలు పట్టకపోతే ఐదు వందలే చెల్తలేవు.
ఇయ్యవా బిడ్డ? అగో ఆడిస్తాడు డోలు కొట్టాడు.
ఏ వాడేటి ఇస్తాడు పో.
అలా దామరంటి మల్ల ప్రాణమైన దాని మీద మల్ల మోగనే. అల్లా రామ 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 ఓ రామ అయ్యో రామ. భార్యనే మల్ల భర్తలైనా భవనాలు వాళ్ళు విన్నరే ఓ రామ. ఆనాడు కన్న తల్లి శ్యామనీల దేవి చూడు గుడి కాడన్న సంగమయ్య మాట, భర్త తోడి సావన్న గండం భర్త తోడి ఎప్పబాయనే. అల్లా మనసులా మల్ల మాటలైనా మాటలైనా పెట్టుకున్నారు. దాసి
ఏందమ్మా దొరసాని?
ఏం చేస్తారని మీనకాడ నుంచి వెళ్ళి
ఓవా మా పని పాడు వాడు తీరుతుందా ఉడుతుందా?
ఏ నువ్వైనా కానీ ఏం కొడుతుందా?
పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారం వస్తాను కాదా?
పొయ్యిలప్పుడు తీసుకుపోయి మంది కొంపల మీద పోతే మంది కొంపలు కాలేయానే.
నీకేమెరక నాది ఊరు బందుకున్నది కట్ట గడపల కమ్మల గుడిసే.
గుడిసే
ఆ?
ఆ.
గుడిసె మీద
ఇక గుడిసె మీద దెబ్బెత్త ఓడిసే ఎవడో ఎండాకాలం దినం సిగరెట్ తాగిండు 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 అటు వారేసిండు.
ఆ. ఆ.
అది రౌలుకుంటా రౌలుకుంటా వేయింది, గుడిసె కాలింది, కూలింది, ఒరిగింది.
ఆ.
గుడిసో గుడిసో అని ఎడితే గుడిసె లేచేస్తుందా?
రాదు.
లేచి రాదా?
ఆ.
ఆ పైసి పైసలు సంపాదించుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని
ఆ.
ఆ.
కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ కొట్టిపోయినా.
ఆ.
ఎందుకంటావా?
ఎందుకే?
కోటర్ కోటర్ ఇస్తారని.
ఏ ఐబీ కోటరా, ఓసియా, ఎంసీయా, రాష్ట్రాకా, మరి ఏంటిదే?
కాదు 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 కాదు, గా కోటర్ కాదు, డబల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేస్తారా అని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ కొట్టిపోయినా.
ఓహో, డబల్ బెడ్రూమా?
ఇక పోతే ఒక్క బాడికావు నన్ను దేకిన వల్లేడు నా మండలంలో.
నీ ముఖం దిగదట్టే ఉన్నదా?
ఎవ్వరు దేకలేదు.
నీ ముఖం దిగదట్టే ఉన్నదే.
ఇక నా మండలంలో దేకలేరని నీ మండలం రమ్మంటారు. నా మండలంలో మూడు లక్షల అసూలైన లంచ కొడుకులు ఎవరు తిన్నారో ఏడవేనాయో
మా మండలం రా.
ఓ నా మండలం వరకు రా, నేను దిగతడి చేస్తా మొత్తం.
ఇవరకు.
కోటరు ఇప్పిస్తా నీకు కోటరు.
నీ మండలంలో అత్త అనరా. ఇక నా మండలంలో దేకలేరా అని దబా దబా ఇంటికి ఉరికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు పూడు తీసి పదివేల కొంపల మీద వారబోతే వాళ్ళు పది మంది నేను ఒకదాన్ని పోయి మండలం ఆఫీసులో ధర్నా చేస్తే సోపతికి పదివేల ఇల్లు ఇస్తారని ఇల్లు కాలబెడతాను.
ఆ. ఉరికొచ్చి తీసి వారబోతే పోయి ఆ. ఓహో.
గట్టు మోకాలు అట్లా అంతేనవ్వా.
దాసి, నాకు కడుపులంతా కోళ్ళు కోళ్ళు తగినట్టు అనిపిస్తుంది.
ఓవా నీ కడుపు లోపల కోళ్ళు తవ్వినట్టు అనిపిస్తుంది అంటే ఒక జంగవిల్లుని తీసుకొచ్చి కడుపులో ఎత్తే కట్ట కట్ట వరకేస్తాడు.
రంగవెల్లి కడుపులో అయితే మనుషులు బతుకుతారే?
గల్ల కోళ్ళు తాగుతాయి.
గట్ట కాదే,
నా కడుపు లోపల అయితే గడ్డపారం దిగేసినట్టు అవుతుంది.
కడపరం దిగేసినట్టయితే బతుకుతాయా?
నాకు కూడా అంత బాగా
గట్ట కాదు, చీపురు పుల్లలు ఉతికి పెట్ట అనిపిస్తానే.
నాకెరికేనవ్వా.
ఏంటిదో?
మనం వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు బొక్కలు ఉడిచెమ్మొక్కి శిబిరి ఉండేనట. ఆ ముసలావ అప్పటి నుంచి తిరుగుతున్నావా ముసలావ?
ఏ ఆమెనా చీపురు కట్ట మనుషులు తింటారే.
ఆ చీపురు గడ్డ గిట్ల మింగిన వాళ్ళవా? మరి గల్ల గల్ల చీపురు చూస్తే అనవా.
కన్న తల్లికి చూడు గడియల కొద్ది గర్భిణి పెరుగుతున్నదమ్మా. అలనాటి వాళ్ళకు పుణ్యాన తొమ్మిది గడియలు, ఈనాటి వాళ్ళకు పాపాన తొమ్మిది గడియలు అన్నారమ్మా. కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది సూది ముల్యం కడతాం పంది కుక్కుని పాత్ర పెడతాం అన్నారే. అల్లా మదన సుందారి పూల వయ్యారి నీ నచ్చినలాయే నెలలో కలగంటి రావే వయ్యారి. మదన సుందారి పూల వయ్యారి ఒకే గడియల్లా ఓ కారింతాయే రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి ఒకేసి గడియల్ల ఓకరింతాయి రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒకే గడియల్లా రోతా పొద్దులే రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యా ఒంటేసి గడియల్ల రోడ్డ ముద్దులే రావయ్యారి.
ఇయ్యా మదన సుందారి పూల వయ్యారి.
బాబా ఓడుకో. అప్పుడు
అబ్బని సాధ్యనైతే లంజ ఏం తిప్పుతాను కారా నీ తిప్పుడు కాలిపోను.
అప్పుడు ఆగినవా?
నీ తిప్పు నీ తిప్పుడికే ఇయ్యాలి పన్నెండు వేల రూపాయలు.
దాసి
బాగా తిన్నది ఇంటికి వచ్చినవే చికెన్తోని, ఆ పప్పు చారు పెరుగుతోని.
అప్సరత మస్తుంది దాసి.
ఓ అయ్యో పారవస్తే వస్తే తాగుతాను.
ఆ మురికాళ్ళ వారు వచ్చిరాపో.
అబ్బా తాగుతుంది అబ్బా సరిపోయింది.
తగ్గింది.
ఏ కక్కింది తాగుతారు.
ఎప్పుడంటావు రా? మేము కక్కింది తింటాను, నువ్వు ఏడికింది తిని నీకు ఎల్లకాలం ఆకలి కాదు.
ఆడికి అనుకుని చేస్తాడు.
అంటున్నాను.
అయ్యయ్యో మదన పూల వయ్యారి తొమ్మిది నెలలు గుడి వెనక రావే వయ్యారి. అమ్మవారు చూడు కూకుంటే లెత్తలే లెత్తకుండా మత్తలే బట్టంత మత్తలే ఇవాళంత రూపం అంతా ఉన్నదమ్మా. అయ్యయ్యో అమ్మమ్మ ఇక తాళాలేను, అయ్యా ఓయమ్మ ఇక తాళాలేను, అమ్మమ్మ ఇక తాళాలేను.
అమ్మమ్మ
ఏం కాదురా. ఎంత రంగుల పిండమమ్మ, ఎంత రంగుల పిండమమ్మ,
అరే
ఎంత రంగుల పిండమమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా.
బాబా వీళ్ళెవరో ఎరికేనా?
వీళ్ళెవరు?
ఈయన మత్తు డాక్టరు.
ఈయన దగ్గర ఏమున్నాయి?
ఈయన దగ్గర రెండు గుడ్లు ఒక సూది. లేవారా?
ఏంది?
ఏమున్నాయిరా?
గుడ్లు రెండు గుడ్లు రెండు ఏమున్నాయి?
సూది రెండు గుడ్లు ఏమున్నాయిరా? రెండు గుడ్లు ఒక సూదిరా.
అదే గుడ్లు గుడ్లు.
రెండు గుడ్లు ఒక సూది.
ఏం చేస్తాడు మరి?
ఓ దాంట్లోకెళ్ళి ఓ దాంట్లోకెళ్ళి గుంజి నీకు మత్తిస్తాడు.
ఎట్లా?
ఓ దాంట్లోకెళ్ళి ఓ దాంట్లోకెళ్ళి గుంజి మత్తి ఎవరా? ఇది మత్తు డాక్టరు.
ఆహా
లేవారా? ఏమున్నాయిరా నీ దగ్గర?
గుడ్లు
రెండు గుడ్లు,
రెండు గుడ్లురా.
మత్తు గుడ్లు ఎక్కడ
దీనికి చెప్పరానా? రెండు రెండు గుడ్లు ఒక సూది.
రెండు గుడ్లు ఒక సూది.
రెండు గుడ్లురా.
అదే అంటానే నేను.
గుడ్లే అన్నాడు మరి కొడుకు. సరే రెండు గుడ్లే అన్నాడు కొడుకు. సరే ఓకే.
అయ్యయ్యో ఎంత రంగుల పిండమమ్మ, ఓ రాములా దేవుడో దాసి.
అయ్యో అప్పుడు ఆగినవా? ఆరు గంటలకే బుగ్గ బంద్ చేసినావు.
అయ్యో నువ్వు నాలుగు గంటలకి పని చేస్తావు కదా, నేను కూడా గంట నుంచి
కరెంటు బిల్లు బాగా వస్తుంది అని
కరెంటు బిల్లు ఎక్కడిదే ఇప్పుడు?
పని చేస్తా.
అప్పుడు.
అను గట్టిగా అను.
మరి అడుగుర్రా, ఈ మొగల్లో చూపేకిట్టుంటది. మరి
ఈ కరెంటే ఆయన గట్టిగాను.
యా కొండలో నేను పూలచ్చే, యా తెప్పేలో లేలిపాయే.
కొండలో నేను పూలచే.
మొగల చూపే ఉండాలి, మొగల నవ్వాలి.
అయ్యో రాములో నేనేమి చేదు ఓ దాసి భగవంతు.
నేనేమి చేయదు. అయ్యో ఈ మొగళ్ళ తాళ్ళు తెంప చేస్తారు కూకుంటారు.
ఆ
మొగడుంటే ఇదే కోసాని నా మొగడు పక్క కట్టెవల పచ్చి మంది పోసినా పత్తకు లేకుండా వేయిండు.
ఆ ఇక లంజ పని వాసింది, పాట వాసింది.
ఆ మొగల్ని చేసుకొని ఎవరు చెరువెనక పని ఉంటారు, మడి చేసుకొని వడ్లు పట్టించుకొని అరిగడ్డి తెచ్చుకొని పక్కలు వేసుకొని పండుకోవాలి.
ఆ
వాడు వండడు మనల వాడని చేస్తాడు. ఓరి అడుగుర్ర ఓరి నాని,
ఎవరు ఏమున్నది నీ దగ్గర? నీ దగ్గర ఏముంది?
నా దగ్గర ఏమున్నది? నేను లేడీని.
అయ్యయ్యో ఎంత రంగుల పిండమమ్మ, ఇయ్యా ఎదురు మూకెక్కేనే కొమ్ము, నీ ఎంత రంగుల పిండమమ్మ.
ఎంత రంగుల బిడ్డ
పిండమమ్మ ఎదురమ్ముకెక్కనే కొమ్మో ఎండ రంగుల పిండమమ్మ.
ఆనాడు చూడు కన్న తల్లికి సెలవు రెండు ఎలిగెల్ల మోపైంది నాము. కడపలున్న బాలదూడు జడవకే ఓ తల్లి మాత్రం జీవనం ఉన్నా, అరవకే ఓ తల్లి మాత్రం అడపన ఉన్నానని కన్న తల్లి కడపలున్న బాలదూడమమ్మ. ఓరి అరరమదేవా శంభో శంకర బాల ఊటేటి గడియాలో బాల వారమిచ్చిన సంగమయ్యారా మూడు గడియాలే ముచ్చ చెందేనా అయ్యా పుయనమ మిల్లులో పూతలు పట్టేనా చెందలు కాయనమ మిల్లులో కథలు పట్టేనా ఇయ్యా కాయన భూతాలు గడ్డే పట్టేనా ఇయ్యా చెర్రె భూతాలు చెట్లే పట్టేనా ఇయ్యా ఇరవకాలు ఎన్ను కొనందేనా ఇయ్యా కుడికాలు నా బీకినందేనా ఇయ్యా సిరికనేను తోలే పెట్టేనా ఇయ్యా బీర పోలే కొట్టయిపోయినా ఇయ్యా తల్లి పొట్టాను అలగదిలేనా ఇయ్యా బంతోలే బాలదూడవు ఇయ్యా సకలి బిడ్డలో జన్మ పెట్టేనా ఇయ్యా కన్న తల్లి ముత్యాలు ఎందేనా.
అడుగుర్రా ఎంత మూసారు ముయ్యరా నువ్వు కూడా ముయ్యరా.
కన్న తల్లి ముట్టాలు ఏందేనా
ఒరే ఎవరెవరు కల్లా చూసేనా, ఓరే దాది బిడ్డారు ధర్మకర్తాలు, ఒరే వాళ్ళు కూడా కల్లా చూసేనా, ఒరే ఎవరి మాటలు మాటలు అన్నారు.
ఎవరెవరు కళ్ళను రాగి బిడ్డాలే ధర్మకానాలు వాళ్ళు కూడా కళ్ళను ఏ ఎవరి పట్టాలే మాటలన్నారు.
ఓరే కొడుకా బిడ్డ చూడరా, వారు నాని ఎత్తుకోరా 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 చేతిలో మంచిగా. తమ్ముడా చెల్లా చెల్లె స్నానం పోయేద్దాం మనం. కొడుకు నాకన్నా ఎత్తుకే ఉన్నాడు. ఆగో ఏడంత్రాల మాలు లోపల చక్కని బిడ్డ పుట్టిన ఓలే. ఆగో ఏడుగురు దాసులు బిడ్డ ఎట్లా ఉన్నది? పొడిచేటి పొద్దులు మెలిగేటి దియ్యోల పున్నపు ఎన్నీల పూసిన తంగనోలే. అరవై ఆరు వస్త్రరేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, చెంపలు చెక్కుడద్దాలు, కళ్ళు కలువరేఖలు, బొమ్మలే సింగిడీలునయ్యా.
ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. కరకర కరకర పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కళతోని ఉట్టి పడతాయట. నా చీకట్ల రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలన్ను రో రో అంత మబ్బు మబ్బు పాడేది అట. గిట్ల కథకాడికి వచ్చినాక నడవంతరాలే ఇంటి పోతారాట రాత్రి పుట్టిన వాళ్ళు. కన్న బిడ్డకు తడిబెడి తడిబెడి దానాలు వద్దామా అని జాలాటి అబండల్లా నీలాటి రేవు. అరే జాలాటి అబండల్లా నీలాటి రేవు. ఏమైందిరా? ఏమని మాటలే తింటావా? ఏ ఏమని మాట జారుతుంది. అమ్మా దొరసాని గారు, ఒకసారి నానిగానికి సపాట్లు కొట్టుర్రి. ఏమి తావురా మనం తావురా దొరసాని ఇంటికుండ్రి. అమ్మా దొరసాని గారు అనరా,
అమ్మా దొరసాని గారు,
గట్టిగా రా. అమ్మా దొరసాని గారు, చక్కని బిడ్డ పుట్టింది.
అమ్మా దొరసాని గారు,
చేతిలో పెట్టు. అనుకుతావు ఎందుకు అనుకుతాను ఎందుకు అనుకోకురా.
ఆనాడు దాసిగాళ్ళు చూడు,
అనుతలేరు సపలు కొట్టి
ఏ
అమ్మా శ్యామలీలదేవి, నీ గర్భాన మాత్రం చక్కని బిడ్డ కలిగిందా అని కన్న బిడ్డను తీసిండ్రు. కన్న తల్లి ఒడిలోన బిడ్డను చేసిండ్రు.
ఆరు ఏడు కూడా పదమూడు ఏళ్ళు మాత్రం గొడ్డి పేరు వచ్చినందుకు భగవంతా భూమి మీద ఉన్న తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది యములవాడ తుంగభద్ర భక్తి సురగల్ల దేవుళ్ళ పూజ చేస్తే భగవంతుని మెచ్చి సంతానం ఇచ్చినందుకు ఇవాళ నా గర్భాన చక్కని బిడ్డ కలిగింది. గొడ్డు పేరు దూరం అయి కన్న పేరు దగ్గరికి వచ్చిందనుకున్నది. ఆ బిడ్డను చూడబోతే ఎట్లా ఉంది? కళ్ళ కడదేకల పనుల పంచవే నీ ప్రణయమని బొడ్డు చింతమని కళ్ళ దామర పద్మం పొడిచే పొద్దు వంక మెలిగే దీటి వంక ఉన్నది. ఆ బిడ్డకు ఏ వంకలే చుక్కల్లో ఆ బిడ్డ చూడు చక్కదనం ఉన్నదమ్మా. కన్న తల్లి చూడు బిడ్డను బావ కట్టింది రావో. చిరుళ్ళగించే తిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలగని పాప కన్నులే మలగని దీపాలు.
లాలా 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 లాలా.
ఎండా కట్ట బిడ్డ నువ్వు కలిగి పోదవా, నీటిలోన బిడ్డ నువ్వు తోట గాలి కట్ట బిడ్డ నువ్వు మళ్ళీ పోదవా. కన్న తల్లి ఊడి బిడ్డను బావ కట్టుకొని తల పాయం ఇస్తంటే ఒక్క రోజు రెండు రోజులు మూడు మూడు ఆరు ఆరు ఐదు పదకొండు రోజుల్లో పులివేటి కొమ్మ తీసి కట్టిగా తల్లికి పుట్ట మేలు వాపిండ్రు. పదకొండు పది మూడు ఏళ్ళ ఇరవై ఒక్క రోజు కాదు తండ్రి రాము బిడ్డకు దగ్గర వస్తున్నది. రావే రావంటే నా బిడ్డ రావైపోతుంది, పోవే పోవంటే నా బిడ్డ పోరైపోతుంది. రళ్ళ గండన పుట్టిందా, పట్టల గండన పుట్టిందా, మేలు పుట్టిందా, కీడు పుట్టిందా? జనమనామం చూసి పది మంది నచ్చ పది లోకులు మెచ్చ నా బిడ్డ పేరు పెట్టి అని భర్తతోటి మాట చెప్పింది.
రాజ్యాన రాజు రాజు తలుచుకుంటే కాదు గమ్మం అవుతుంది, మనం తలుచుకుంటే మట్టి కూడా ఊడబెట్టలేము. ఆవా బ్రాహ్మణులు వినిపించిండు, బ్రాహ్మణులు గిరగిర గిరగిర ఉరికి వచ్చిండు. అన్ని తెలిసినోనికి అన్నం అంబలెల్ల. ఈ బిడ్డ పల్లెల గండాను పుట్టిన, పట్నం గండాను పుట్టిన స్థితులు నక్షత్రాలు చూసి ఈ బిడ్డ పేరు పెడతావా అని. ఆవా ఏకచక్ర మహాభూమి దో చక్ర పండిత మూడు చక్రే లోక సంచారి నాలుగు చక్రే నవ పండిత పాంచ్ చక్రే పరమ పండిత సూర్య చంద్ర రాజులున్నంత సేపు నీ బిడ్డ పేరు రాజ్య రాజ్యాల మీద పోయేది ఉన్నది, దేశ దేశాల మీద పోయేది ఉన్నది తండ్రి.
నీ బ్రాహ్మణుల కోటను పరిపాలన చేసేవాడు నీ భర్త వెంకటరెడ్డి, నీ భార్య పేరు కనుకనేమి మరి అనురాధ దేవి, మరి శ్యామనీల దేవి. నీ బిడ్డ కనుకనేమి అనురాధ నక్షత్రాన పుట్టింది. ఈ బిడ్డ పేరు ఆడిబిడ్డ అనురాధ దేవి. రామారామ. అయ్యో ఆడిబిడ్డ అనురాధ దేవి రామారామ. అయ్యో పేరు వాళ్ళు పెట్టినారే దేవాయమో, అయ్యో పేరు వాళ్ళు పెట్టినారే దేవాయమో. అనురాధ నక్షత్రాలు పుట్టింది నీ బిడ్డ పేరు ఆడిబిడ్డ అనురాధ దేవి అన్నారు. చూడుండ్రి అవ్వలారా, మానవునికి ఎన్ని ఇచ్చిన సాలనే ముచ్చటుండదు. అన్నం పెట్టుండ్రి మంచి నీరు అవ్వాయి నాకు చాలైందా అని ఎవడైనా అంటాడు. ఎకరం భూమి ఇంకొక ఎకరం ఇత్త మంచిగా ఉండు, పదివేలు నీరు ఇంకొక పదివేలు ఇత్త మంచిగా ఉండు అని ఎవరికైనా ఆశ ఉంటది. అన్నదానాల కల్లా అన్నదానం భిన్నం అన్నారు. ఆనాడు దినం అందుకనుకనేవి బ్రాహ్మణులకు కనుకనేవి సన్న సన్న వంగీలు సవకట్ల భోగులు ముంజేతి కడియాలు ముట్టు టుంగరాలు దానం చేసిండ్రు. ఎక్కడే బ్రాహ్మణులు అక్కడ పోతున్నారు రామయ్య. కన్న తల్లి బిడ్డను పట్టుకున్నదా ఓ తల్లులారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.